అందరికీ నమస్తే అండి. అన్నమాట ప్రకారం ముద్రగడ పద్మనాభం గారు పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకున్నాడు. మన గత ఎన్నికల ప్రచారంలో చూసాం. మొన్న ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం నుండి ఓడించి తన్ని తరిమేస్తాం, లేకపోతే నా పేరు ముద్రగడ పద్మనాభం కాదు ముద్రగడ పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకుంటానని చెప్పేసి అని ఒక సవాల్ విసిరాడు. దానికి గాను ఓడిపోయిన తర్వాత కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు, నేను పేరు మార్చుకుంటాను అన్నమాట ప్రకారం ముద్రగడ పద్మనాభంగా పేరు మార్చుకోబోతున్నానని చెప్పేసి అని ఈరోజు ఆంధ్రప్రదేశ్ గెజిట్లో ప్రచురించారన్నమాట. సో ఇక్కడి నుంచి ముద్రగడ పద్మనాభం కాదు ముద్రగడ పద్మనాభ రెడ్డి. పేరైతే బాగుందండి, పేరు బాగుంది. కానీ మీరు గతంలో లాగా ప్రతి చిన్న విషయానికి ప్రెస్ మీట్లు పెట్టేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇక్కడి నుంచి ఇవ్వమాకండి. మనం చూసాం ఆల్రెడీ, ఈ ఎన్నికల ప్రచారంలో కూడా చూసాం. 2014 నుంచి 2019 వరకు కూడా మిమ్మల్ని చూసాము. అప్పుడు ఏ విధంగా పోరాటాలు చేశారు, అప్పుడు ఏ విధంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయిన దానికి కాని దానికి చిన్నదానికి పెద్దదానికి ప్రెస్ మీట్లు పెట్టి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చారు, అది చూసాము. 2019 నుంచి 2024 వరకు కుక్కిని పేనిలాగా, అంటే ఒక్క మాట కూడా ప్రభుత్వాన్ని విమర్శించకుండా కేవలం టార్గెట్ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు టార్గెట్గా వాళ్ళకి లేఖల మీద లేఖలు రాసి, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారికి లేఖలు, మీరు ఎన్ని సీట్లు తీసుకోండి, పవర్ షేరింగ్ అడగండి, ఒక 2 ఏళ్ళు మీరు కూడా ముఖ్యమంత్రిగా పనిచేయాలి, కాపు జాతి వెనకబడిపోయింది, కాపులు మీరు ఉద్ధరించాలి, ఇలాంటి లేఖలన్నీ రాశాడు. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక లేఖలు రాశాడు. సరే, ఎన్నికల దగ్గర సమయంలో మరి ఏం జరిగింది ఏంటో తెలియదు. ముందు జనసేనలో పార్టీలో చేరతానన్నాడు, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి పవన్ కళ్యాణ్ గారిని అలాగే చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం మనం అందరం చూసిందే. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని అయితే చాలా ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయాడు, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఆ విమర్శించే క్రమంలో తన సొంత కూతురు, నాన్నగారు మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, సరైన పద్ధతి కాదు అని ఆవిడ మాట్లాడితే ఆవిడని కూడా అదే విధంగా విమర్శించాడు. అంటే సొంత కూతురుని కూడా చూడాల, కూతురుని ఉద్దేశించి సొంత ప్రాపర్టీ, నా ప్రాపర్టీ కాదు, వాళ్ళ అత్తరు ప్రాపర్టీ, ఇలాంటి నోటిదోల వ్యాఖ్యలన్నీ చేశాడు. సరే, ఆ తర్వాత అందరూ తిట్టారనుకోండి, అంత వయసు వచ్చింది ఏం పోయే కాలమయ్యా నీకు, బుద్ధి జ్ఞానం లేదండి నీకు, వయసు వచ్చిన తర్వాత మనం ఏ విధంగా మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, బయట వాళ్ళంటే విమర్శించవలే, సొంత కూతురే కదా, ఆవిడని కూడా అలాంటి మాటలు మాట్లాడాలా అని చెప్పేసి అని విమర్శించారు. ఇప్పుడు పేరు మార్చుకున్నాడు. పేరు మార్చుకున్న తర్వాత మా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతిదానికి ముందుండి తయారైపోమాకండి. గత 5 ఏళ్ల కాలం పాటు ఎలా మౌనంగా జగన్మోహన్ రెడ్డికి భజన చేసుకుంటూ ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాను. మౌనంగా ఉండదు కానీ జగన్మోహన్ రెడ్డి భజన చేసుకుని కాలితే గతంలో లాగా గరిట్లు పల్లాలు అటుకొచ్చి మళ్ళీ నేను కాపు ఉద్యమ నేతని, కాపు జాతి అన్యాయం అయిపోతుంది, కాపులందరూ వెనకబడిపోయారు, నేను పోరాట యోధుణ్ణి, నేను కాపు నాయకుణ్ణి, ఇలాంటి ప్రగల్భాలు ఇంకా పలకమాకండి. అక్కడితో మీ సినిమా అయిపోయింది. ఎందుకంటే స్వయంగా మీరే చెప్పారు వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యేటప్పుడు, కాపులు నాకు చేసింది ఏమీ లేదు, నేను రాజకీయంగా ఎదిగింది కాపుల వల్ల కాదు, ఇండైరెక్ట్గా కాపులకి నాకు ఎలాంటి సంబంధం లేదని ఒక స్టేట్మెంట్ ఇచ్చేసావు. ఇప్పుడు కూడా అలాగే ఉండండి. పేరు మార్చుకోవడం ఎంతో కొంత నాకు నచ్చలే, అదే పేరుతో ఉండుంటే బాగుండేదేమో, ఒకసారి ఆలోచించుకుంటే అయిపోయేదేమో. ఎవరు కూడా డిమాండ్ కూడా చేయలే నిన్ను. సరే, గతంలో స్టార్టింగ్లో సోషల్ మీడియాలో ఏదో వైరల్ అయింది కానీ ఇది బారసాలని అదోని ఇదని స్టార్టింగ్లో వైరల్ చేశారు, కానీ ఆ తర్వాత నిన్ను ఎవరో పట్టించుకోవాలా. అంత చిన్నదానికి పేరు మార్చుకోవడం కూడా కరెక్ట్ కాదేమో, ఒకసారి ఆలోచించే బాగుండేది. సర్లే, అన్నమాట ప్రకారం పేరైతే మార్చుకున్నావు, సంతోషం. కానీ ఇక్కడి నుంచి పెద్ద పెద్ద ఉపన్యాసాలు అయితే దయచేసి వద్దు. వైఎస్ఆర్సీపీ పార్టీలో కొనసాగుతావా కొనసాగవా, ఉంటావా ఉండవా అనేది అది నీ ఇష్టం. అది పేరు మార్చుకునేటప్పుడు ఒక్కసారి ఆలోచించుంటే బాగుండేదేమో. ఇప్పుడు నువ్వు ముద్రగడ పద్మనాభ రెడ్డివి, నువ్వు మీ నాన్నగారి పేరు అడిగితే ఖచ్చితంగా రెడ్డి అనే చెప్పాలా? అవునా? లాజికల్గా ఒకసారి ఆలోచించుంటే బాగుండేదేమో. అనాలోచిత నిర్ణయాలు మాట ఇవన్నీ కూడా తొందరపాటు నిర్ణయాలు. చాలా సందర్భాల్లో చెప్పాం, వయసు వస్తే సరిపోదండి, వయసుతో పాటు ఆలోచన విధానాలు కూడా మారాలి. ఎంతసేపు మన ఏడుపంతా కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వం మీద పడి ఎలా ఏడవాలి, ఉద్యమాలు ఎలా చేయాలి, రైళ్ళు ఎలా తగలబెట్టాలి, ప్రభుత్వాన్ని ఎలా ఈదుల్లోకి ఏడ్చాలి, ఏ ప్రయత్నాలే కాదు. ఒక్కసారి మనం ఆరోపణలు చేసేటప్పుడు, సవాళ్ళు విసిరేటప్పుడు మనం ఏ విధమైన సవాళ్ళు విసురుతున్నాము? వ్యక్తిగత సవాళ్ళు ఎప్పుడు ఉండకూడదు, రాజకీయంగా ఉండాలి. అదొక భ్రమలో బతికేసామంటే అయినా బుద్ధి జ్ఞానం ఉందా నీకు ఏమైనా? వన్స్ ఒకసారి కూటమి ఏర్పడిన తర్వాత పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు అన్నప్పుడే ఆల్మోస్ట్ విజయం కన్ఫామ్ అయిపోయింది, ఆయన గెలుపు కన్ఫామ్ అయిపోయింది. కన్ఫామ్ అయిన తర్వాత కూడా వాళ్ళు ఎవరో వైసీపీ నాయకులు చెప్పారనో, జగన్మోహన్ రెడ్డి చెప్పాడనో, వాళ్ళు ఏదో ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు పవన్ కళ్యాణ్ గారిని తిట్టేయి, మీరు మీరు ఒకటే కదా, కాపు సామాజిక వర్గమే కదా, వర్గాలు మనం రెండు వర్గాలుగా చీల్చేయచ్చు, కులాన్ని మనం రెండు వర్గాలుగా చీల్చిన ప్రయత్నం వాళ్ళది. అందులో పడ్డావు. అందులో పడి జగన్మోహన్ రెడ్డి రాగానే జగన్మోహన్ రెడ్డి నీతో మాట్లాడగానే పొంగిపోయావు, మెల్ల కండువేయగానే ఇంకేముంది, జగన్మోహన్ రెడ్డి నా మెల్ల కండువేసాడు, ఇంకా నాకు ఎదురు లేదు, నాకు తిరుగులేదు, నేను నిన్న మాట్లాడేచ్చు అని చెప్పి మాట్లాడేసావు. ఇవాళ ఉన్న బరువు పోయింది. కుటుంబంలో నీకు ఎలాంటి విలువ లేదు, బయట నీకు ఎలాంటి విలువ లేదు, చివరికి వాళ్ళ పేరు మార్చుకోవాల్సిన పరిస్థితి. ఏం సాధిస్తావు ఈ వయసులో పేరు మార్చుకుని ఏం సాధిస్తావు అసలు? సవాలు విసరడం ఎందుకు, పరువు పోగొట్టుకోవడం దేనికి, పేర్లు మార్చుకోవడం దేనికి? ఏ అంత వయసు వచ్చిన తర్వాత కూడా ఇలాంటి పనులు చేస్తే ఎలా ముద్రగడ? సరే, జరిగింది ఏదో జరిగింది, నా మాటని రాజకీయాలకి స్వస్తి పలికేయండి. రాజకీయాల్లో మీరు పనిచేయరు, అయిపోయింది. అంటే వయసులో పెద్దవారు కావచ్చు, మీరు అనేక పోరాటాలు చేసి ఉండొచ్చు, రాజకీయాలు ఒకప్పుడు ఏలిన వ్యక్తులే కావచ్చు, కానీ ఇప్పుడు అది లేదు అంటున్నా. మిమ్మల్ని కించపరిచి మాట్లాడే ఉద్దేశం మాకు లేదు. గతంలో రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు.
మీ రాజకీయాలు మాకు తెలిసిందే. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్గా పెట్టుకొని మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఆ రాజకీయాలు చెల్లవంటున్నా నేను. ఆ రాజకీయాలు ఇప్పుడు పనిచేయమంటున్నా. మీరు పేరు మార్చుకున్నంత మాత్రాన మళ్ళీ ముందుకొచ్చి నేను పోరాడతాను, నేను ప్రశ్నిస్తాను, మాకు అధికారం ఉంది, ఇలాంటి మాటలు మాట్లాడమాకండి. చూడండి, ఫస్ట్ పరిపాలనా విధానాలు చూసి ముందు మీ పొజిషన్ ఏంటో తెలుసుకోండి. అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీలో ముందు మీ పొజిషన్ ఏంటి, మీ అబ్బాయి గారు ఎవరో ఉన్నారు కదా, ఆయన పొజిషన్ ఏంటి, గతంలో ఏ విధంగా ఉండబోతున్నాయి రాజకీయాలు, మీ రాజకీయ ప్రస్థానం ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది అంటే మీదంటే అయిపోయిందిలే, మీ అబ్బాయిది, ఆయనకైనా ఒక బాట వేయాలిగా మనం. ముందు ఆ హామీ ఏంటో జగన్మోహన్ రెడ్డి గారి నుంచి చెప్పించుకోండి ఫస్ట్. జగన్మోహన్ రెడ్డి ఒక హామీ ఇచ్చాడనుకో, ముద్రగడ పద్మనాభం గారు మీ కుటుంబానికి నేనున్నాను, మీ అబ్బాయిని రాజకీయంగా ఎలా ముందుకు తీసుకెళ్లాలో నేను అలా తీసుకెళ్తాను, ఇలాంటి హామీలు తీసుకున్న తర్వాత మీరు పేర్లు మార్చుకున్నా, ఇంకోటి మార్చుకున్నా, ఇంకోటి మార్చుకున్నా బాగుండేదేమో. ఇది తొందరపాటు చర్య అని నేను అనుకుంటున్నా. పేరు మార్చుకున్నంత మాత్రం ఏమైపోతులే, ఊరికే మాట్లాడుకోవడానికి, ట్రోల్ చేసుకోవడానికి ఉపయోగం తప్పితే అంతకు మించి ఏముండదు. ఇక నుంచి ఇలాంటి బాధపడిపోవడాలో, హర్ట్ అయిపోవడాలో, ఎవరో ఏదో అన్నారని చెప్పి ఫీల్ అయిపోవడాలో, ఇలాంటి కార్యక్రమాలు దయచేసి వదిలేయండి. ఇక నుంచైనా మీ పని మీరు చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తూ సెలవు. ఇలాంటి కార్యక్రమాలు దయచేసి వదిలేయండి. ఇక నుంచైనా మీ పని మీరు చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తూ సెలవు.